ఇది కథానిక.
వంశీకృష్ణ నడుం చుట్టూ ఉన్న బెల్ట్లు విప్పి పడేశాడు. అమ్మయ్య అంటూ నిట్టూర్పు వదిలి పక్కకు తిరిగి, మేడం ఇక బెల్ట్లు ఊడతీయండి అన్నాడు. ఆమె విసురుగా బెల్ట్లు ఊడలాగి పక్కకు పడేసింది. మళ్ళీ ల్యాండింగ్ సమయంలో వాటిని తగిలించుకోవాలి, లేకపోతే తల ముందు సీటుకు గుద్దుకుని బొప్పిగడుతుంది, లేదా చిట్లినా చిట్లవచ్చు. అందుకని వాటిని జాగ్రత్తగా ఉంచండి అన్నాడు. తెలుసు అంది ఆమె. బైది బై, మనిద్దరం ఇంతసేపు మాట్లాడుకుంటున్నాం, పైగా ఇద్దరం తెలుగు వాళ్ళమే. ఒకరి పేర్లు ఒకరు తెలుసుకోవడం, ఒకరికి సంబంధించిన వివరాలు మరొకరు వినటం ఎంతైనా అవసరం కాదంటారా అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అవునంటాను. అయితే మీ వివరాలు చెప్పండి. ముందు మీరే చెప్పరాదు? రాదు, ఎందుకంటే లేడీస్ ఫస్ట్ అన్నారు. సరే అయితే, నా పేరు రాధాకుమారి. సింపుల్గా రాధా అంటే సరిపోతుంది. వయసు చెప్పను. బరువు 46 కేజీల 400 గ్రాములు, ఎత్తు 5 అడుగుల 1.5 అంగుళాలు. స్వస్థలం తణుకు దగ్గరలో పల్లెటూరు. ప్రస్తుత నివాసం తణుకు. ఈ వివరాలు చాలనుకుంటాను అంది మాటలు ముగిస్తూ. వెరీ ఫైన్ బయోడేటా, కానీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు. ప్రస్తుతం తాష్కంట్. ఇండో సోవియట్ శాంతి బృందంలో మెంబర్గా రష్యా పర్యటనకు సుమారు 16 రోజుల పర్యటన అంది. వెరీ గుడ్, చెప్పరేం మరి? చెప్తున్నానుగా, ఇంకేం చెప్పాలి? అదే శాంతి బృందంలో మీరు మెంబర్ అని. Thank you so much. నా పేరు వంశీకృష్ణ, వంశీ అని అందరూ పిలుస్తారు. నేను కూడా శాంతి బృందంలోనే రష్యా పర్యటనకు బయలుదేరాను అంటూ 2 క్షణాలు ఆగి, వెరీ గుడ్, ఇద్దరూ ఒకే బృందంలో ఉన్నాం, కానీ ఇంతవరకు మనకు పరిచయం లేకపోవడమే విచిత్రంగా ఉంది. నిన్న అశోక హోటల్లో మన వీసా, ఎయిర్ టికెట్స్, పాస్పోర్ట్లు ఇవన్నీ ఇచ్చినప్పుడు మీరెక్కడ కనిపించలేదు. నిన్న అశోక హోటల్కు నేను రాలేదు. అది అలా చెప్పండి. నిన్న లంచ్ కూడా అక్కడే అయ్యింది. సభ్యులందరినీ ఒకరికొకరు పరిచయం చేశారు. మీరు అక్కడ కనిపించకపోవడంతో అంటూ ఉంటే అతని మాటలకు అడ్డుపడుతూ, నేను ఢిల్లీ చేరుకునేసరికి ఆలస్యమైపోయింది. సాయంకాలం 6 గంటలకు హోటల్కి వెళ్ళి ఆఫీస్లో కాగితాలు తీసుకున్నాను. ఈవేళ ఉదయం బోర్డింగ్ పాస్ కూడా ఆఖరి నిమిషంలో తీసుకుని లోనికి వచ్చాను. అందువల్ల వివరాలేమీ నాకు తెలియవు అంది రాధ. ప్లీజ్ మీరు చెప్పండి అనే అభ్యర్థన ఆమె ముఖంలో కనిపించింది. మన 16 రోజుల పర్యటనలోనూ Tashkent, Leningrad, Moscow, Sochi, Kiev పట్టణాలను సందర్శిస్తాం మనం. అక్కడ శాంతి సంఘ సభ్యులతో చర్చలు జరుపుతాం. ఇండో సోవియట్ మైత్రి పెంపొందించడానికి అవసరమైన ప్రయత్నాల గురించి మాట్లాడుతూ సభల్లో పాల్గొంటాం. అంతేకాకుండా ముఖ్యమైన ప్రదేశాలు తిరిగి చూస్తాం. అది మన ప్రోగ్రాం అన్నాడు వంశీ.
Thank you. మనం దిగిన తర్వాత బ్రీఫింగ్ ఇస్తారు కదా అని తెలుసుకోలేదు. సరే, మీ పేరు చెప్పారు కానీ మిగిలిన వివరాలు చెప్పలేదు అంది రాధ. ఉండేది నెల్లూరులో. నాకు 2 ఫైనాన్స్ కంపెనీలున్నాయి. వయసు 27 సంవత్సరాలు. బరువు వద్దులేండి, భయపడతారు. నాకెందుకు భయం? అయితే 60 కేజీలు. డాక్టర్ తగ్గమని చెప్తున్నాడు, కానీ సాధ్యం కావట్లేదు. ఈ వయసులో డైటింగ్ సాధ్యం కాదు కదా. ఇకపోతే చెప్పటం మర్చిపోయాను, ఇండో సోవియట్ కల్చరల్ సొసైటీలో జీవిత సభ్యుణ్ణి. మీరు కమ్యూనిస్ట్లా అంటూ అడిగింది. ఏం మీరు కాదా అంటూ నవ్వేశాడు వంశీ. రాధ కూడా చిన్నగా నవ్వి మౌనంగా ఉండిపోయింది. మళ్లీ 5 నిమిషాల సేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. అంతలో ఎయిర్ హోస్టెస్ ట్రాలీ తోసుకుంటూ వచ్చింది. పేపర్ ప్లేట్లలో ఒక కేకు, 2 చిన్న రొట్టెలు, ఒక యాపిల్ ముక్క, 2 దోసకాయ ముక్కలు అందంగా పేర్చింది. ఒక paper napkin, wooden fork, spoon cellophane పేపర్లో చుట్టపెట్టి ట్రేలో ఒక వారగా సర్దింది. బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నారు కాబోలు అంది రాధ. అనుమానమేమీ లేదు, ఈ ఏరోఫ్లోట్ విమానాల్లో తిండికి లోటుండదు. మనం విమానం దిగే వరకు ఏదో ఒకటి మేపుతూనే ఉంటారు. నాన్ వెజ్ ఆర్ వెజ్ అడిగింది ఎయిర్ హోస్టెస్. మీరేం తీసుకుంటారు అడిగాడు వంశీ. వెజిటేరియన్. బోత్ వెజ్ అన్నాడు వంశీ. ఎయిర్ హోస్టెస్ అతడి సమాధానం విని 2 కట్లెట్స్ ప్లేట్లో అదనంగా సర్దింది. వంశీ తమ ఎదుటి సీట్లకు వెనుక భాగంలో బిగించి ఉన్న ట్రేల బటన్ను నొక్కి ఎదురుగా వచ్చేలా వాల్చాడు. ప్లేట్లను వాటిపై సర్దింది ఎయిర్ హోస్టెస్. బ్లాక్ కాఫీ కప్పుల్లో పోసి పెట్టింది. తర్వాత ట్రాలీ నడుపుకుంటూ అవతలి వరుస వంకకు కదిలిపోయింది. ఇద్దరూ తినటం ఆరంభించారు. రాధ బ్రెడ్ కోసి ఫోర్క్తో గుచ్చబోయింది. అది కాస్తా తూలి వంశీ ప్లేట్లో పడింది. మీ రొట్టె నా వెన్నలో పడింది అన్నాడు వంశీ. సారీ అంది సిగ్గుపడుతూ. వెన్న ఎంగిల్ చేశాను నేను, అందువల్ల మీ రొట్టె కూడా ఎంగిలైపోయింది. నాది తీసుకోండి అంటూ ఆమెకు బ్రెడ్ అందించాడు. మౌనంగా దాన్ని తీసుకుంది రాధ. ఈసారి ఫోర్క్తో పడవకండి, అవతలి వైపుకు తూలిందంటే ప్రమాదం. అవతలివాడు అమెరికన్లా ఉన్నాడు, వాడి ఎంగిలి మీరు తినలేరు అంటూ ఉచిత సలహా ఒకటి అందించాడు వంశీ. చాలండి, పొరపాటున తూలింది అంటూ చాకుతో రొట్టెకు వెన్న రాసింది. మీరు వెన్న భలే రాస్తారు అన్నాడు. అది రాకపోతే ఎలా మరి అంటూ ముసిముసిగా నవ్వింది. గోంగూర పచ్చడి నంచుకోండి రొట్టెతో పాటు.
గోంగూర పచ్చడా? అదెక్కడిది? ఎక్కడిదేమిటి? తెలుగువాడు ఎక్కడికి బయలుదేరినా గోంగూర పచ్చడి పట్టుకు వెళ్లకుండా బయలుదేరడు కదా. రాధ నవ్వేసింది. రష్యాలో 16 రోజులు చప్పిడికూడు తినాలి. అందుకని ఆవకాయ, మాగాయ, మెంతికాయ, తొక్కు పచ్చడి, కొరివికారం, గోంగూర పచ్చడి ఇలాంటివన్నీ తలో సీసా సర్దించాను. ఇదిగో ఈ జిప్ బ్యాగ్లో అన్నీ అవే అంటూ బ్యాగ్ చూపించాడు. మళ్ళీ కిలకిలా నవ్వేసింది. వద్దులేండి, వాటిని బయటకు తీయకండి. అయినా 2 వారాలు ఆ మాత్రం సర్దుకోలేరా? జిహ్వ చాపల్యం, ఏం చేస్తాం? మనం ఇండో సోవియట్ శాంతి సంఘం తరపున వెళ్తున్నాం. ఈ కారాలు తిని మీరు మీటింగుల్లో మిరియాలు నూరితే కష్టం. ఆమె మాటలకు వంశీ నవ్వేశాడు. ఇంతకీ మీరొక్కరే వచ్చారా? మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళెవరైనా మన బృందంలో ఉన్నారా అంటూ అడిగాడు. నేనొక్కతినే వచ్చాను. మీరందరూ ఉన్నారుగా, కాస్త పరిచయం అయితే అందరూ తెలిసిన వాళ్లే అవుతారు అంది రాధ కాఫీ తాగుతూ. సరిగ్గా అదే సమయానికి రాధ కూర్చున్న సీటుకు సుమారు 10 అడుగుల దూరంలో పార్టీషన్ చాంబర్ దగ్గర వాటర్ కూలర్ నుండి నీళ్లు గ్లాసులోకి నింపుకుంటూ ఒక చెవి ఇటువైపుకు పారేసి వింటున్న ఒక గెడ్డం వ్యక్తి విచిత్రంగా తనలో తానే నవ్వుకున్నాడు. నీ అధ్యాయం పూర్తయిపోయింది. నీ ఇంటికి కొన్ని వేల మైళ్ల దూరంలో నీకు చావు రాసిపెట్టి ఉంది. దిక్కుమాలిన చావు చావడానికి సిద్ధపడు అని తనలో తానే కసిగా అనుకుంటూ గ్లాస్ ఎత్తి గటగటా నీళ్లు తాగేశాడు ఆ వ్యక్తి. తర్వాత గ్లాస్ కూలర్ దగ్గర ఉంచి గెడ్డం సుతారంగా సవరించుకుంటూ రుమాలుతో పెదాలు ఒత్తుకుంటూ 2 నిమిషాల పాటు అక్కడే నిలబడి రాధవైపు చూస్తూ ఉండిపోయాడు. అతడి పెదాలపై అతడికి తెలియకుండానే వికృతమైన నవ్వు చోటు చేసుకుంది. మెల్లగా కోటు జేబులో నుండి పైపు తీసి పొగాకు అందులో దట్టించాడు. లైటర్ సహాయంతో పైపు ముట్టించి గట్టిగా 4 దమ్ములు వరుసగా పీల్చి వదిలాడు. తర్వాత విలాసంగా అడుగులు వేసుకుంటూ పెదాల మధ్య పైపు బిగించి పట్టుకుని రాధ కూర్చున్న వరుస వైపుకు కదిలివచ్చాడు మెల్లగా. తన పక్క నుండి పైపు పీల్చుకుంటూ వెళ్ళిపోయిన వ్యక్తిని గమనించలేదు రాధ. ఆమె బ్లాక్ కాఫీ రుచిని తృప్తిగా ఆస్వాదిస్తుంది. రష్యాలో చూడబోయే వింతల గురించి కలలు కంటోంది. ఎయిర్ హోస్టెస్ వచ్చి ఖాళీ ప్లేట్లను తీసుకోవడం కూడా ఆమె గమనించలేదు. అంతలోనే విమానంలో కుదుపు ఆరంభమైంది. వెనక్కు ముందుకు విమానం ఊగుతున్నట్లుగా అనిపించింది. రాధ గాబరాగా వంశీ వంక చూసింది. అతడు తాపీగా కాఫీ సిప్ చేస్తున్నాడు. ఆమె ముఖంలో భయం గమనించి, మేఘాలలో ఎయిర్ పాకెట్స్ ఉంటాయి. ఆల్టిట్యూడ్ మారి విమానం పైకి వెళ్ళేటప్పుడు ఈ పాకెట్స్ నుండి దూసుకుపోవాలి. అటువంటి సమయంలో ఇటువంటి కుదుపులు మామూలే అన్నాడు. Is it? Yes, it is.
రాధ కిలకిలా నవ్వేసింది. మీరు విమానంలో ఎక్కడం ఇదే మొదటిసారా? అడిగాడు. కాదు, ఇంతకు ముందు ఒకసారి ఎక్కాను. ప్రయాణం చేయడం ఇదే మొదటిసారి. అర్థం కాలేనట్లుగా ఆమె వంక చూశాడు. స్కూల్లో చదివే రోజుల్లో ఆగి ఉన్న విమానంలో ఎక్కించి అంతా చూపించారు మా టీచర్ అంది. వంశీ నవ్వేశాడు. మీరింతకు ముందు విమానంలో ప్రయాణం చేశారా? అడిగింది రాధ. చాలాసార్లు చేశాను. సింగపూర్, థాయిలాండ్, బ్యాంకాక్, జపాన్ ఇవన్నీ చూసి వచ్చాను అని ఒక్క క్షణం ఆగి కిటికీలో నుంచి అవతల దృశ్యాన్ని చూసి, అవిగో హిమాలయ పర్వతాలు, సుప్రభాత కిరణాలతో తెల్లని మంచు శిఖరాలు ఎంత అందంగా మెరిసిపోతున్నాయో చూడండి అంటూ సీట్లో వెనక్కు వాలాడు వంశీ. రాధ ఆతృతగా అతని మీద నుండి వంగి కిటికీలో నుండి అవతలకు చూసింది. ఆ దృశ్యానికి ఆమె తనువు ఆనందంతో పులకరించింది. మంచుతో కప్పబడిన ఎత్తైన శిఖరాలు, వాటి మధ్య ఆకాశంలో ఆవరించి ఉన్న నీలం రంగు, అక్కడక్కడా తెల్లగా మెరిసిపోతున్న మేఘాలు, వీటి ఆవల పసిడి ఛాయలో మెరిసిపోయే హిమాలయ శిఖరాలు. తన్మయంతో ఆ దృశ్యం చూస్తూ 4-5 నిమిషాల సేపు తన ఉనికినే మర్చిపోయింది రాధ. అలా తన్మయత్వంలో మునిగిపోయిన రాధ వంకే చూస్తూ ఉండిపోయాడు వంశీ ఆ 4-5 నిమిషాలు. ఊపిరి కూడా మెల్లగా తీసుకుంటూ రాధ శరీరంలోని వంపుల వంక, ముఖంలోని లావణ్యం వంక మార్చి మార్చి చూస్తూ ఉండిపోయాడు. ఆమె కట్టుకున్న విమల్ జార్జెట్ చీర చెంగు మెత్తగా అతడి కుడిచేతి మీద జీరాడుతోంది. ఆమె వక్షస్థలం అతడి ఎడమ చేతికి అంటీ అంటనట్లుగా తగులుతూ శరీరంలో సెగలు రేపుతోంది. చిరుగాలికి రేగిన ఆమె కురులు అతడి గుండెల మీద పడుతూ అల్లరి చేస్తున్నాయి. ఆమె కుడిబుగ్గ మీద సొట్ట ఇటూ అటూ కదులుతూ అంతలోనే నిండుగా అయిపోతుంది. ఆమె చెవులుకున్న ఎర్రని రాళ్లదుత్తులు నల్లని కురుల మధ్య నుండి మంటల్లా మెరుస్తున్నాయి. ఆమె శంఖంలాంటి మెడవైపు పరిశీలనగా చూశాడు వంశీ. మెడలో ఒకే ఒక్క గొలుసు, సన్నని పల్చటి బంగారం గొలుసు. నల్లపూసలు కాని మంగళసూత్రాలు కాని ఆమె మెడలో కనిపించకపోవడంతో తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు వంశీ. సరిగ్గా ఆ సమయంలో అతడి మనసులో మెదులుతున్న వ్యూహాలను ఫోటో తీయగలిగితే కనపడే దృశ్యం వంశీ ఒడిలో ఒంటిమీద నూలిపోగైనా లేకుండా పడుకున్న రాధ, ఆమె పెదాలపై బలంగా తన పెదాలు ఆంచి ముద్దు పెట్టుకుంటున్న వంశీ.
ఇది కథానిక.